చేస్తావంటే బుక్స్ ఉన్నాయి కదా నీవి.
నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ముందు సిపిఎం పార్టీ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు నిరసన చేపట్టారు. రైతులు తుఫాన్, అధిక వర్షాల కారణంగా నష్టపోయిన పంటలకు గిట్టుబాటు ధరలను కల్పించమని, కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి మొక్కజొన్న కనీస మద్దతు ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు చెల్లించాలని, పంట నష్టపోయిన రైతులకు ఇరవై ఐదు వేల రూపాయలు పరిహారం ఇవ్వాలని కోరారు. ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ మాట్లాడుతూ పత్తి, మొక్కజొన్న, వరి, మినుము పంటలకు సరైన ధరలు, అధిక వర్షాల వల్ల ఏర్పడిన నష్టాన్ని పరిహారం లభించలేదని అన్నారు. జిల్లాలోని కేంద్రాల్లో గత రెండు నెలలుగా నిరసనలు చేపట్టామని, జిల్లా అధికారులు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి రైతుల సమస్యలను తీసుకెళ్లి తగిన న్యాయం చేయాలని రైతులు కోరారు.
చేస్తున్నారు. మరి ఆ ప్రభుత్వాలపైన మేము మిన్న అని చెప్పుకునేటువంటి ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అయ్యా మీరు వెంటనే కళ్ళు తెరవండి అని మేము మనవి చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజలు మీ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని గత ప్రభుత్వం కాకుండా మీకు అవకాశం ఇచ్చారు. మరి రైతులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు నష్టపోతుంటే మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారని చెప్పి మేము ఆలోచించాల్సిన పని ఏర్పడింది. అది కాకుండా మీరు వెంటనే ఈరోజు చంద్రబాబు దగ్గరికి పోయి ఏం మొర పెట్టుకుంటారో, ఆయన కేంద్రానికి ఏం చెప్తాడో వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర ఇవ్వాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కౌలు రైతు సంఘం, అట్లాగే పండ్ల తోటల రైతు సంఘం, రైతు సంఘాలు అందరం కూడా కలిసి ఈ ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు, నంద్యాల.